అందరికీ నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో గట్టి పకోడీ చాలా క్రిస్పీగా రావాలి అంటే ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం పిండిని కలుపుకోవడానికి ఈజీగా ఉండేలాగా లోతు గిన్నెని తీసుకోవాలి. అందులో పావు కేజీ దాకా శనగపిండిని వేసుకున్నాను. కారం మన స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోవాలండి. కారం ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ కారం తీసుకున్నాను. సాల్ట్ సరిపడా వేసుకోవాలి. ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే పకోడీ అంత బాగా వస్తాయి. ఇలా వేసుకున్నాక పచ్చిమిర్చి ఒక 4 వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, హాఫ్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర చాలా కంపల్సరీగా వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి హ్యాండ్తో. ఇలా కలుపుకున్నాక వాటర్ కొద్దిగా వేసుకోవాలి. ఆనియన్స్లో ఆల్రెడీ మనకు వాటర్ చాలా ఉంటుంది కాబట్టి పిండిని ఇలా గట్టిగా కలుపుతూ చేసుకుంటే ఆనియన్స్లోంచి వాటర్ బాగా రిలీజ్ అవుతుంది. వాటర్ ఎక్కువ వేసి కలపడం వల్ల ఆయిల్ అనేది బాగా పీల్ చేసుకుంటుంది పకోడీ, కాబట్టి వాటర్ కొద్దిగానే వేసుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీలను వేసుకోవాలి. పకోడీలని బజ్జీలలా కాకుండా ఇలా జిమ్మినట్టు వేసుకుంటే పకోడీలు బాగా వస్తాయండి. ఇలా వేసుకున్నాక కొద్దిసేపటి వరకు వాటిని కదపకూడదు. కదపడం వల్ల అంటుకుపోతాయి. కొద్దిసేపు అయ్యాక కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక అటు ఇటు తిప్పుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక కొద్దిగా తిప్పుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక గిన్నెలో టిష్యూ వేసుకొని అందులో వేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు రైనీ సీజన్ కదా, తప్పకుండా ఈవినింగ్ స్నాక్స్లా చేసుకోండి. ఇందులో లెమన్ పిండుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my channel.